నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సేవా కార్యక్రమాల నిర్వహణలో రోటరీ ముందంజలో ఉంటుంది. మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక రోటరీ ఆడిటోరియం నందు Korlepara Ratnakumar అధ్యక్షతన రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ఇన్సల్టేషన్ ఆఫీసర్గా Rotary District Governor 3020 Doctor Y Kalyana Chakravarthy, ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, విశిష్ట అతిథిగా Nidadavolu Rotary Club senior Rotarian Nidadavolu municipal chairman Bhupathi Adinarayana మరియు రోటరీ అసిస్టెంట్ గవర్నర్ గుంటిపల్లి శ్రీనివాసరావులు విచ్చేసి 2025-26 సంవత్సరాలకు గాను నూతనంగా ఏకగ్రీవంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. విచ్చేసిన అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గంలోని వివిధ ఉన్నత పాఠశాలలకు చెందిన 10వ తరగతి టాపర్లకు 10 గ్రాముల సిల్వర్ మెడల్స్ను దాతల సహకారంతో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా అందించారు. ఇదే కార్యక్రమంలో అడ్డాల సత్యప్రభాకర్ నిడదవోలులోని దానమ్మ గుడి కమిటీ వారికి 25,000 రూపాయల సబ్మెర్సిబుల్ మోటార్ను మంత్రి చేతుల మీదుగా బహుకరించారు. రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలుకు అధ్యక్షులుగా మీసాల శివరామ హరిప్రసాద్, సెక్రటరీగా Darapureddy Srirama Pratap, ట్రెజరర్గా గుంటిపల్లి సత్యసాయిలు ప్రమాణ స్వీకారం చేశారు. విచ్చేసిన అతిథులకు రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు తరపున దుస్సాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి Rotary Club of Nidadavolu Central, Rotary Club of Nidadavolu mid town సభ్యులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. దిగ్వి స్వస్తి.
సుబ్రహ్మణ్య శర్మ గారు. కొంచెం అలాగున్నాను, కొంచెం అలాగుండు. కోరుతున్నా. Thank you sir, thank you.
అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు కూడా మన గవర్నర్ గారు వెంకటేశ్వరరావు గారు ఇవ్వటం జరిగింది. వారికి కూడా నా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం కాలం అంతా నాకు సహకరించిన, ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా సహకరించిన మన సభ్యులు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన రోటరీ క్లబ్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సభ్యులందరినీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Nidadavolu సేవా కార్యక్రమాల్లో ముందంజలో నిలవడానికి ప్రత్యేక కారణమైన మన రొటేరియన్ భూపతి ఆదినారాయణ గారికి నమపూర్వక నమస్సుమాంజలి. 24-25 రోటరీ ఇయర్లో కార్యదర్శిగా నాకు ఈ అవకాశం కల్పించిన మా ప్రెసిడెంట్ కొల్లేపర్ర రత్నకుమార్ గారికి మరియు కోశాధికారి కోటిపల్లి నాగవెంకట సత్యనారాయణ గారికి మరియు రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు ప్రతి సభ్యులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రోటరీ ఇయర్ మొత్తం మా టీంని వెన్నంటి నడిపించిన మరియు సహకరించిన ప్రతి రోటరీ సభ్యులకి మరియు డోనర్స్కి హృదయపూర్వక.
37వ అధ్యక్షులుగా రొటేరియన్ కార్యదర్శి Rotarian Darapureddy Sriram Pratap, president elect Rotarian Marisetti Ammiraju, సంయుక్త కార్యదర్శి రొటేరియన్ ఉజ్జిరి బలరామకృష్ణ గారిని సాదరంగా వేదిక రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలుకి 37వ లాగా కూడా ఈ సంవత్సరం కూడా మా క్లబ్ని ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని ఆశిస్తూ
చూడండి, ఇలా చూడండి sir.
Minister for tourism cinematography
త్వా గణపతిగం భవామహే, త్వా ప్రియపాదిగ్యం భవామహే, తిథీనాం త్వా గజపతిగ్యం భవామహస్పతిరింద్రం దానాయథోలయం వాచం విష్ణుగ్ం సరస్వతీగం సవితారం చ వాజనం ధ్రువం సవితాని వక్షతు వక్షదితి వక్షతు.
Thank you Prabhakar గారు.
మినిస్టర్కి 20,000 రూపాయలు అవార్డు పొందారు. తర్వాత జిల్లా పరిషత్ హై స్కూల్ కోరుమూడు నుంచి 574 మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచిన షేక్ అమీర్కు సిల్వర్ మెడల్ బహుకరిస్తున్న రొటేరియన్ గమ్మిని వీరన్ గారు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం.
Nidadavolu number 3 municipal high school 569 జ్ఞాపకార్థం. జిల్లా పరిషత్ హై స్కూల్ పెండ్యాల నుంచి 562 మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచిన you పూర్ణగీతగా సిల్వర్ మెడల్ బహుకరిస్తున్న వారు రొటేరియన్ నీలం నాగేంద్ర ప్రసాద్ గారు. హై స్కూల్ నుండి 560 మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచిన కోన ఈశ్వర్, ఈ విద్యార్థినికి సిల్వర్ మెడల్ బహుకరిస్తున్న వారు రొటేరియన్ చిక్కాల రాజా, వారి తండ్రి స్వర్గీయ రొటేరియన్. 549 మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచిన షేక్ మస్తాన్కు సిల్వర్ మెడల్ బహుకరిస్తున్న వారు రొటేరియన్ కారింగ్ సాయిబాబా గారు, వారి తల్లిదండ్రులు శ్రీమతి వీరాయమ్మ, శ్రీ పల్లారావు గారి జ్ఞాపకార్థం.
వాటితోటేమో ఆనందంతో మనసు బరువెక్కుంటే, మరో పక్కన ఆదినారాయణ గారు ఒక సింహాసనం మీద కూర్చోబెట్టి నాతో పాటు 10 మంది మోస్తే కానీ మోయలేనంత బరువున్న దండను వేసి అదొక భారం మోపారు. తర్వాత మన మిత్రులు ప్రభాకర్ గారు మళ్ళీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఒక సబ్మెర్సిబుల్ పంపుని ఒక 25,000 రూపాయలతోటి ఇస్తూ దాన్ని నన్ను కూడా పట్టుకోమన్నారు. అది మరింత భారంగా ఉంది, అది చాలా బరువుగా ఉంది. నేను దీని తర్వాత రాజమండ్రిలో వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్స్ పోటీలకు వెళ్ళాలి. అక్కడ దానికి ఇది రిహార్సల్గా రాజా చేయించారని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో నన్ను మాట్లాడమని కోరటం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏదైనప్పటికీ కూడా చాలా సంతోషంగా ఉంది. కారణం ఏంటంటే గడిచిన ఒక 2 నెలలుగా చూసుకుంటే ఉంటాం, నిరంతరం ప్రజల కోసం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, అది ఎప్పుడు ఉంటుంది. కానీ సేవా కార్యక్రమాలకు సంబంధించి ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ పాల్గొన్నటువంటి కార్యక్రమాలు చేస్తాను. ఒక నెల నెల 15 రోజులు అయిందేమో మీ డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ ఒకటి 3020 డిస్ట్రిక్ట్కి సంబంధించి అసెంబ్లీ జరిగింది, డిస్ట్రిక్ట్ అసెంబ్లీ. దానికి కూడా నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. వెళ్ళాను, వచ్చాను, మాట్లాడాను. తర్వాత నిన్నగాక మొన్న ఒక వారం రోజుల క్రితం మన భాస్కర్ రామ్ గారు అవార్డు ఫంక్షన్ రాజమండ్రిలో రోటరీ తరఫున మొత్తం డిస్ట్రిక్ట్కి సంబంధించి ఇచ్చాపురం పంచుకుంటున్నాను. ఇది ఒక పక్కన చాలా ఆనందాన్ని, మరో పక్కన మీ యొక్క సేవా నిరతని తెలియజేసే విధంగా ఉందనేటువంటి మాటను కూడా మనం చేసుకుంటూ ఇన్స్టలేషన్ చేసేటువంటి ప్రముఖులుగా విచ్చేసినటువంటి డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు, డిస్ట్రిక్ట్ గవర్నర్ 3020 డిస్ట్రిక్ట్ గవర్నర్ వారికి, అదేవిధంగా నిడదవోలు పట్టణ ప్రథమ పౌరులు మిత్రులు శ్రీ భూపతి ఆదినారాయణ గారికి, అదేవిధంగా ఇప్పటి వరకు గడిచిన సంవత్సర కాలం అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహించి రోటరీ క్లబ్ ద్వారా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు అందించినటువంటి కొల్లేపర రత్నకుమార్ గారు ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా సెక్రటరీ కృష్ణ చైతన్య గారు, వారిద్దరికి, అదేవిధంగా ఇవాళ కొత్తగా ఇన్స్టలేషన్లో రేపు రాబోయే 25, 26 నుంచి 26 సంవత్సరానికి గాను అధ్యక్ష కార్యదర్శులుగా ఎంపిక కాబడినటువంటి మీసాల శివరాం ప్రసాద్ గారు, అదేవిధంగా కార్యదర్శి మనందరి వాడు కెమెరా కన్ను మన ప్రతాప్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి శ్రీనివాస్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి 50 మంది రొటేరియన్స్కి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఉదయం లేచిన తర్వాత నేను నిడదవోలు నియోజకవర్గంలో ఉన్నాను. ఉదయం పెరవలి మండలం లయన్స్ క్లబ్కి నూతన కార్యవర్గం ఏర్పడితే దానికి సంబంధించి పెరవలి వెళ్ళడం జరిగింది. సాయంత్రం వచ్చేటప్పటికి రోటరీ క్లబ్ నిడదవోలుకి సంబంధించి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది యాదృచ్ఛికంగా జరిగినప్పటికీ కూడా ప్రపంచంలో గ్లోబల్ లెవెల్లో తీసుకుంటే సేవా కార్యక్రమాలకి ఈ రెండు సంస్థలు సేవా కార్యక్రమాల్లో ఉంది అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ రకమైనటువంటి సేవా కార్యక్రమాల వల్ల ముఖ్యంగా నిడదవోలు పట్టణానికి గత వైభవం చాలా ఉన్నటువంటి పట్టణం ఇది. గడిచిన కొంతకాలంగా ఈ పట్టణం తన ప్రభావాన్ని కోల్పోతున్నటువంటి సందర్భంలో ఈ పట్టణం యొక్క గొప్పతనాన్ని తిరిగి అలాంటి సందర్భంలో ఇవాళ ప్రభుత్వంతో పాటు సమానంగా అవసరమైతే ఒక మెట్టు పైకొచ్చి అసలు పోలియో రహితమైనటువంటి కృషిని మనందరం కూడా ప్రత్యేకంగా అభినందించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ మొత్తానికి భారతదేశాన్ని పోలియో రహిత దేశంగా తయారు చేయడానికి రోటరీగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ కొంతమంది యంగ్స్టర్స్ మీరందరూ కూడా నిడదవోలు పట్టణాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి చేసే కృషిలో భాగంగా కొత్త కార్యవర్గం ఏర్పడింది. పాత కార్యవర్గం ప్రతాప్ గారి మీద వారికి సహకరిస్తున్నటువంటి ఇతర సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఉంటుందనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇంతకుముందు చెప్పినట్లుగానే ప్రతాప్ గురించి చెప్పాల్సి వస్తే ఆయన సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని ఎత్తి చూపించలేనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వీరిద్దరి నాయకత్వంలో తదిమా ఎవరైతే డైరెక్టర్స్గా ఉన్నారో, వైస్ ప్రెసిడెంట్స్గా ఉన్నారో ఈ రోటరీలో కాలం పాటు అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాల్ని చేపట్టి నిడదవోలు పట్టణాన్ని అగ్రగామి పట్టణంగా నిలబెట్టడానికి మీరు కృషి చేయగలరనేటువంటి మాటని మనస్ఫూర్తిగా నమ్ముతూ, దానికి మీకు కొంత ఎంత మీరు బంగారం పళ్ళెమైనప్పటికీ కూడా మీకు గోడ చేర్పు అవసరం. ఆ గోడ చేర్పు అనేది ప్రభుత్వం యొక్క సహకారం. ఆ ప్రభుత్వం యొక్క సహకారం తప్పనిసరిగా మీకు లభిస్తుంది. మీరు నన్ను మీ శాసనసభ్యునిగా, రాష్ట్ర మంత్రిగా మీకు ఏ అవకాశం అవసరం వచ్చినప్పటికీ కూడా నన్ను తప్పనిసరిగా సంప్రదించండి. నేను పూర్తి స్థాయిలో మీకు సహకరించడానికి నేను ఎల్లవేళలా కూడా సిద్ధంగా ఉంటాననేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
అలాగే దారపురెడ్డి శ్రీ
అని చూడండి సార్.
Assistant governor.
చూడండి సార్.
అది మంచివా? బ్రో చెప్పు. ఇప్పుడు ఏంటి చేస్తున్నాను?
అన్నా ఇటు చూడాలి, ఇటు
ఇద్దరిని పక్క పక్కన.
సార్, ఇటు సార్, ఇటు చూడండి సార్. సార్ ఎలా చూడండి, భాస్కర్ గారు ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి సార్, ఎలా చూడాలి? ఈ కెమెరా చూడండి, ఇటు ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, ఈ కెమెరా చూడండి ప్రసాద్.